This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Panchayati Raj ఈఎన్సీగా పనిచేస్తున్న అశోక్ గారిని కలవబోతున్నాము. దాదాపు ముప్పై సంవత్సరాల పైగా అద్భుతమైన సర్వీస్ అందించి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో తనదైన ముద్ర వేశారు. పంచాయతీరాజ్ ఈఎన్సీగా పదవీ విరమణ పొందుతున్న అశోక్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు ఎన్ అశోక్, ఈఎన్సి పంచాయతీరాజ్. నేను ముప్పై ఆరు సంవత్సరాల ఏడు నెలల సర్వీస్ పూర్తి చేసుకుంటున్నాను. చాలా చాలా సంతృప్తిగా ఉంది. ఇప్పుడు నాకు చిన్నప్పుడు ఎట్లయితే మనము ఫ్రీడమ్ ఎంజాయ్ చేసామో, ఈ ఉద్యోగ బాధ్యతల నుంచి విరమణ పొందుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ముందు ఈఎన్సి అవుతానని అనుకోము. ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడు ఉద్యోగంలో పదవి ఉన్నతులు వస్తాయని తెలుసు, కానీ ఉన్నత పదవికి వెళ్తామని మాత్రం అనుకోలేదు. కామారెడ్డి నాన్నగారు వెంకయ్య గారు వ్యవసాయము, బిజినెస్. మన్నెమ్మ గారు. వాళ్ళ నుంచి నేను నేర్చుకున్నది ఏంటంటే, మనం సమాజానికి ఏమిస్తే అదే తిరిగి వస్తుంది. ఎవరిని కూడా మోసం చేయకూడదు, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు అనేది నేర్చుకున్నాను. మొదలు మా ఊర్లో పోల్కంపేట, తర్వాత నిజామాబాదు, తర్వాత కామారెడ్డి, కామారెడ్డి తర్వాత హైదరాబాద్లో. నా ఫస్ట్ ఉద్యోగము గజ్వేల్లో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా, ఇంజనీరింగ్ చీఫ్గా. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అనేది మా మొట్టమొదటి ప్రథమ ఉద్యోగ బాధ్యత, మా డిపార్ట్మెంట్లో మొదటి ఎంట్రీ అది. దాని నుంచి ఇది చివరిగా అత్యున్నత పదవి. మా ఆవిడ పేరు సురేఖ, మా అమ్మాయి పేరు శివాని, అమ్మాయి మ్యారేజ్ అయింది. బాబు సాయితేజ ఉద్యోగం చేస్తున్నాడు. మా ఆవిడ చాలా పిల్లల బాధ్యత మొత్తం ఆమె తీసుకుంటుంది. నేను ఉద్యోగం మాత్రమే చూసుకునేవాడిని, ఉద్యోగంలోనే నిరంతరం ఉండేవాడిని. పిల్లల బాధ్యత మొత్తం ఆమె తీసుకుంది. నాకు జస్ట్ ఇన్ఫర్మేషన్ ఉండేది, ఎప్పుడన్నా కొన్ని కన్ఫర్మేషన్ అడిగేవాళ్ళు. తప్పకుండా తల్లిదండ్రులకు, కుటుంబానికి, ఆ తర్వాతే సమాజానికి. తప్పకుండా ఏంటంటే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఉన్న అవకాశం ఏంటంటే, మన భారతదేశం మొత్తము ఎక్కువ రూరల్ ఏరియా, ఇప్పుడిప్పుడు అర్బనైజ్డ్ అవుతుంది. ఈ డిపార్ట్మెంట్లో పనిచేయడం గర్వకారణము. ఎందుకంటే మనం రూరల్ పీపుల్కి సర్వ్ చేస్తాం. నేను కూడా వచ్చింది రూరల్ ఏరియా కాబట్టి అక్కడ ఉండే ఇబ్బందులన్నీ మనకు తెలుసు కాబట్టి ఈ డిపార్ట్మెంట్లో రూరల్ ఏరియాలో పనిచేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను ఎప్పుడు కలలాగా అనలేదు, నేను ఎప్పుడు ఆశించలేదు. సిచ్యువేషన్స్ వచ్చాయి, వచ్చింది. నేను ఎప్పుడు దీనికోసం ఏం ట్రై కూడా చేయలేదు, మామూలుగానే ప్రొసీజర్లో వచ్చింది. ఈరోజు నా పదవి విరమణ కార్యక్రమానికి వచ్చిన నా కుటుంబ సభ్యులందరికీ మరియు నా బంధుమిత్రులకు, నా సహోద్యోగులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.